ఆకలిగా ఉన్నప్పుడు దొరకని అన్నం, అలసిపోయినప్పుడు దొరకని నీడ, మనిషి బతికున్నప్పుడు చూపించిన ప్రేమ ఎంతున్నా వ్యర్థమే కదా. ఆలోచించండి.
స్వామి వినాయక, ఎక్కడో ఉన్న తాజ్ మహల్ని అర్జెంటుగా హైదరాబాద్కి తీసుకొచ్చే స్వామి, నీకు పెద్ద కొబ్బరికాయ కొడతాను.
అంత అర్జెంటుగా తాజ్మహల్ హైదరాబాద్ షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఏంటో?
నిన్న పరీక్షలో తాజ్మహల్ ఎక్కడంటే హైదరాబాద్ లో ఉందని రాశాను నానా. స్వామి వినాయక.
నన్ను ప్రేమగా చూసుకునే మా అన్నయ్య ఉన్నాడు. అదే నాకు కోట్లాస్తి.
నిజమైన ప్రేమకు వయసుతో పని లేదు. అందం చూసి పుట్టే ప్రేమ అవసరం ఉన్నంత వరకే ఉంటుంది. మనసు చూసి పుట్టే ప్రేమ మరణించే అంతవరకు ఉంటుంది.
అప్పుడప్పుడు అనిపిస్తుంది నీకు లేవగానే గుడ్ మార్నింగ్ చెప్పాలి, పడుకునే ముందు గుడ్ నైట్ చెప్పాలి అని. తర్వాత గుర్తొస్తుంది ఫోన్ నీ దగ్గర కూడా ఉంది కదా అని. అప్పుడప్పుడు అనిపిస్తుంది నీకు లేవగానే గుడ్ మార్నింగ్.
హలో, ఎవరు?
హలో
మేడం, ఎవరండి?
మాట్లాడటం ఇష్టం లేదని చెప్పు.
ఏ లౌడ్ స్పీకర్, నీతో మాట్లాడడం అంటే నాకు చాలా ఇష్టం.